Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అనేక పోస్టులు అనేవి వైరల్ అవుతుంటే దాని గురించి మనం కూడా రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. అయితే ఒక సందర్భంలో తనకి తన హెయిర్ అంటే చాలా ఇష్టం అంటూ చెప్పడం జరిగింది. దానికి సంబంధించి అనేక వీడియోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటాయి. ఆ హెయిర్తో ఆయన చేసే రకరకాల హెయిర్ స్టైల్స్ వాటన్నిటి గురించి కూడా చూపిస్తున్నటువంటి వీడియోస్ ఉంటాయి. అయితే ఈరోజు సోషల్ మీడియాలో రిషి సార్ హెయిర్ స్టైల్కి సంబంధించిన ఒక వీడియో ఫుల్గా వైరల్ అవుతుంది. ఆయన హెయిర్ స్టైల్ చేయించుకున్నటువంటి ఒక వీడియోతో పాటు హెయిర్ స్టైల్ చేయించుకున్న ఆ క్లినిక్లోనే ఈ హెయిర్ స్టైల్ చాలా బాగుందంటూ ఆయనే చెప్తున్నట్టుగా ఉన్నటువంటి ఒక వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతుంది. అయితే కొత్త హెయిర్ స్టైల్ రిషి సార్ది కూడా చాలా చాలా బాగుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. అసలు హెయిర్ స్టైల్ అయితే గుప్పెడంత మనసు సీరియల్లో ఆయన హెయిర్ స్టైల్ చాలా చాలా బాగుంది. తర్వాత అలా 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 కూడా ట్రాన్స్ఫార్మ్ అవుతూ ప్రజెంట్ అయితే ఈ లుక్ ఉందంటూ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న రిషి సార్ వీడియోకి సంబంధించిన పిక్స్ పెడుతున్నాను. దాంట్లో రిషి సార్ హెయిర్ స్టైల్ ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.